Telangana ప్రభుత్వం మహాలక్ష్మి పథకం పెట్టిన కాడ నుంచి ఇక చూడుండ్రి, అర్ధరాత్రి అయినా ఆర్టీసీ బస్సులు పుల్లు కాబట్టి, ఈడ ఆర్టీసీ బస్సులు పుల్లు కాబట్టే ఈ ఆటో మల్లయ్య అసొంటి డ్రైవర్లు రోడ్డున పడబట్టే. ఇక చూసుకుంటే ఇగో బస్ స్టాండ్లో ఒక సిటీ, ఇది ఏ సిటీ అన్నది మీకు మెల్లగా వీడియో చూస్తున్నట్టే ఒక బస్ బోర్డు కనబడుతుంది. దాంట్లో ఇగో బస్ స్టాండ్లల్లో గీ రాత్రి కూడా గింత మంది ఉన్నారంటే మహాలక్ష్మి పథకం ఏ రకంగా వర్ధిల్తుంది తెలంగాణలో మనం అర్థం చేసుకోవాలి. ఇంట్లో తొంభై శాతం దాకా ఆడోళ్ళే కనబడుతుర్రు, మొగోళ్ళు అంటారా? ఇక మొగోళ్ళు ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే, టికెట్ తీసుకున్నా కానీ బస్సులకి వెళ్ళి నూకేవట్టరు జాగ లేకపోతే. గాసొంటి కష్టం వచ్చే మా మొగోళ్ళకు. ఇక చెప్పుకుంటా పోతే ఏమున్నది కానీ చూసుకుంటా పోరు ఎట్లా కనబడుతుంది. ఏ బస్సు చూడు మొత్తం ఫుల్లు, మళ్ళీ ఎటు చూసినా లేడీసు. ఇక అక్కడ సీట్లకు స్త్రీలు, ఇక్కడ సీట్లకు పురుషులు అని ఎద్దురు కదా. ఇప్పుడు మొత్తము స్త్రీలే అనేది అయిపోతుంది బస్సులల్లో. ఎందుకంటే మహాలక్ష్మి పథకం పోయేదాకా మగోళ్ళు బస్సులు ఎక్కరు, ఈ ఆడికి పోరు. అది ఎంతవరకు నిజం అన్నది ఈ బస్సులో చూస్తే మీకే అర్థమవుతుంది. బస్సు ఎనిమిదిన్నరకు అత్తే కూడా అందులో సీటు ఖాళీ ఇవ్వకుంటున్నదల్లా. మరి ఇది ఆడికోతారు ఏం కాతా తెలియదు కానీ టైం పాస్కు సిటీ తిరిగి మళ్ళీ ఇంటికి మారిపోతారా ఏంది అనిపిస్తుంది నాకైతే. మరి గీ టైంలో కూడా గట్లా చూడరు, గీ బస్సు కనబడుతుంది కదా, ఎక్స్ప్రెస్ బస్సు. ఇది ఎటు పోవాలి? హైదరాబాద్ పట్నం సైడ్ పోవాలి. మరి అందులో కూడా గంత ఫుల్ ఉన్నారు చూడు, సీటు సీటు కావు. మావాడు జుమ్ముగుంజుడు కెమెరామెన్ ఎంత అద్భుతంగా వర్క్ చేస్తుండు. ఇక సీటు సీటుకు ఫుల్ ఉన్నారు. ఆగో మగపిల్లగాడు చూడు ఇటాడు చూస్తుండు, ఈ కొడక ఈ బస్ ఎక్కన్నా ఆ బస్ ఎక్కన్నా సప్పుడేక ఇంటికి మారిపోవన్నా. గీ రకమైన కట్టాలు వచ్చినాక మొగోళ్ళకి ఆడికెళ్ళి ఈడో ముసలాడు ఉంది చూడు, ఆమె కూడా బస్ కాడికి వచ్చి కూర్చున్నది. చిన్నపిల్ల కాడికి వెళ్ళి మొదలు పెడితే డెబ్బై ఏళ్ళ ముసళ్ళ కాడికి వెళ్ళి ఇగో ఆధార్ కార్డు నాయన యాడుంది బస్సు అన్నాకడ మొగోళ్ళు యాడెక్కాలి. ఇక డ్రైవర్ సీట్ ఒక్కటే కాలు ఉంటుంది, అది కూడా నూకేసి కూర్చుంటే బస్సులు జరుగుతాయా మరి? గా రకంగా ఉన్నది. మా వాళ్ళు తిన్నదరగగా పప్పు పప్పు పొట్లే ముక్కుదామని ఓ పప్పు పట్టుకున్నాడు. ఈడో కూడా దేశం పోతుండే. ఇక ఇక ఈడ ఉండదాలము ఈ మహా మహాలక్ష్మి పథకం బంద్ అయ్యే వరకల్లా నేను దుబాయ్కి వెళ్ళి రానే రాను అని ఒట్టు పెట్టుకొని శంషాబాద్ ఎయిర్పోర్ట్ బస్సు ఎక్కనే ఎక్కిండు. అయిపోయా గోవిందా.